పెద్దపల్లి పట్టణంలోని సుభాష్ నగర్ క్రీసెంట్ హై స్కూల్లో ఈ నెల 9 నుండి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ జోనల్ స్థాయి ఆటల పోటీలు నిర్వహిస్తున్నట్టు మండల విద్యాధికారి సురేందర్ కుమార్, క్రీసెంట్ విద్యా సంస్థల అధినేత సయ్యద్ వజాహతుల్లా అయాజ్ తెలిపారు. పెద్దపల్లి పట్టణంలోని సుభాష్ నగర్ క్రీసెంట్ హై స్కూల్లో ఈ నెల 9 మంగళవారం నుండి 2 రోజుల పాటు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జోనల్ స్థాయి క్రీడల పోటీలు జరగనున్నాయి. పాఠశాలలో జరుగుతున్న ఏర్పాట్లను క్రీసెంట్ విద్యా సంస్థల అధినేత సయ్యద్ వజాహతుల్లా అయాజ్ పరిశీలించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి మండల విద్యాధికారి సురేందర్ కుమార్, సయ్యద్ వజాహతుల్లా అయాజ్ మాట్లాడుతూ పెద్దపల్లి సుభాష్ నగర్ క్రీసెంట్ హై స్కూల్లో ఈ నెల 9 మంగళవారం నుండి 2 రోజుల పాటు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ జోనల్ స్థాయి క్రీడల పోటీలు నిర్వహించనున్నట్లు తెలిపారు. పెద్దపల్లి, ధర్మారం, కాల్వ శ్రీరాంపూర్ మండలాలకు చెందిన ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు మండల స్థాయి పోటీలలో ఎంపిక చేసిన క్రీడాకారులు పాల్గొంటారని తెలిపారు.
పెద్దపల్లి, ధర్మారం, శ్రీరాంపూరు ఈ 3 మండలాల స్థాయి జోనల్ గేమ్స్ అనేది మన పెద్దపల్లి మండలంలో ఉన్నటువంటి క్రీసెంట్ హై స్కూలు సుభాష్ నగర్లో నిర్వహించడం జరుగుతుందండి. ఇది అండర్ 14, అండర్ 17 సంబంధించినటువంటి కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ మరియు అథ్లెటిక్స్ ఇవి నిర్వహిస్తున్నాం. రేపు ఎల్లుండి 2 రోజులు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ పెద్దపల్లి మండలం, ధర్మారం మండలం, అదేవిధంగా శ్రీరాంపూర్ మండలంలో ఉన్నటువంటి స్కూల్ గేమ్ ఫెడరేషన్ పాఠశాల స్థాయి విద్యార్థులు అండర్ 14 వాళ్ళు, అండర్ 17 వాళ్ళు ఆల్రెడీ మా మండలాలలో సెలెక్షన్స్ జరిగినాయి. ఎవరైతే ఈ ఆయా అథ్లెటిక్స్ కావచ్చు, కబడ్డీ కావచ్చు, ఖోఖో, వాలీబాల్లో ఎవరైతే మండల స్థాయిలో గెలుపొందిండ్రో అట్లాంటి టీమ్స్ అన్నీ కూడా రేపు ఎల్లుండి మనకు 2 రోజులు ఇక్కడికి క్రీసెంట్ హై స్కూల్ సుభాష్ నగర్ రావడం జరుగుతుందండి. ఈ 2 రోజులు అక్కడ స్కూల్ గేమ్ ఫెడరేషన్స్ జోనల్ స్థాయి ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది.
SGF zonal level games under 14 and under 17 kho kho, kabaddi, volleyball మా క్రెసెంట్ విద్యా సంస్థల్లో క్రెసెంట్ సుభాష్ నగర్ హై స్కూల్లో కండక్ట్ చేయబోతున్నారు. ఈ చాలా చక్కని అవకాశం. 9th September, 10th September 2 days games మన స్కూల్ ఆవరణలో కండక్ట్ చేయబడతాయి. ఇది మనకు ఈ అవకాశం ఇచ్చిన మన DO Madhavi madam గారికి, అలాగే ఎంఈఓ సురేందర్ సార్ గారికి, అలాగే మన గేమ్స్ సెక్రటరీ SGF secretary Surender గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే అభినందనలు కూడా తెలుపుతున్నాము. అలాగే మా ప్రిన్సిపల్ విజయ్ కుమార్ సార్, అలాగే మా పీటీలందరూ కూడా చాలా చక్కగా వర్క్ కూడా చేస్తున్నారు. అలాగే పిల్లల్ని కూడా ప్రిపేర్ చేస్తున్నారు. అలాగే ముఖ్యంగా మన జమీర్ గారు ఈ గేమ్స్ ఈవెంట్ను ఆర్గనైజ్ చేయడానికి చాలా ఎక్సైటెడ్ ఉన్నారు. అందరు కూడా నా heartfelt good wishes, all the best తెలుపుతున్నాను. We will be very happy to receive all the members here and to host them and give them wonderful hospital.